DOT త్రీ కెనాల్‌పై బ్రిడ్జి లేక రైతులు అవస్థలు పడుతున్నారు. పెద్దపల్లి మండలం సబితం గ్రామ పంచాయతీ పరిధిలో 3D83 కెనాల్లో సుమారు 25 మోటార్లు నీటిలో మునిగిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఏటా ఇలానే జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోటార్ల రిపేరు కోసం ప్రతి ఏటా ఖర్చు చేయాల్సి వస్తుందన్నారు. కెనాల్పై బ్రిడ్జి నిర్మాణం లేకపోవడంతో అవతల వైపు ఉన్న సుమారు 160 ఎకరాలు మునిగిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నువ్వు ఆయనకు అడ్డం ఉన్నావే సంజయ్ గారు.
పెట్టాలని
టోటల్గా అన్ని కలిసి 60-70 అవుతాయా?
మోటార్లు మొత్తం మునిగినాయి అన్న.
చెప్పు రాయమని ఎందుకు ఫోన్ చేసావు?
పోదాం పారి.
ఎన్ని ఎకరాలు? ఎంత? 250. వాళ్ళు
వాళ్ళు బండి అటే పెట్టుకున్నారు వాళ్ళు.
చాలా పరిస్థితి దారుణమే.
నేను ఇక్కడ గట్టు సింగారంలోని రెవెన్యూ శిఖంలోని భూమిని పంట పొలం చేస్తుండగా D83 canal యొక్క నీటి పారుదల అనేది ఉధృతి ఎక్కువ రావడం వల్ల గట్టు సబితం నుండి D83 ద్వారా దాటే బ్రిడ్జి గట్టు సింగారంలోకి వెళ్ళే దారి బ్రిడ్జి లోతట్టు లో ప్రాంతం అయినందున దాటడానికి ఇబ్బందిగా ఉన్నది. ఈ నీటి యొక్క ఉధృత వర్షకాలంలో వచ్చే నీటి ఉధృత ద్వారా మరియు D83 canal ద్వారా వచ్చే నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నందున రైతులకు అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నది. అలాగే గొర్రెల కాపరికి కానీ మిగతా అన్ని వ్యవసాయ కూలీలకు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. కావున దీనిపైన ప్రభుత్వం వెంటనే చొరవ చేసుకొని రైతులకు ఉపయోగపడే విధంగా బ్రిడ్జి అనేది ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ నీటి ఉధృత పెరగడం ద్వారా కెనాల్ మీద ఆధారపడి వ్యవసాయం చేసుకునే రైతుల యొక్క మోటార్లు కాలిపోవడం ద్వారా సుమారు ప్రతి ఏటా 1 లక్ష నుండి 2 లక్షల రూపాయల నష్టం జరుగుతుంది. నేను ఇక్కడ గట్టు సింగారంలోని రెవెన్యూ శిఖంలోని భూమిని పంట పొలం చేస్తుండగా D83 canal యొక్క నీటి పారుదల అనేది ఉధృతి ఎక్కువ రావడం వల్ల గట్టు సబితం నుండి D83 ద్వారా దాటే బ్రిడ్జి గట్టు సింగారంలోకి వెళ్ళే దారి బ్రిడ్జి లోతట్టు లో ప్రాంతం అయినందున దాటడానికి ఇబ్బందిగా ఉన్నది. ఈ నీటి యొక్క ఉధృత వర్షకాలంలో వచ్చే నీటి ఉధృత ద్వారా మరియు D83 canal ద్వారా వచ్చే.